నమస్కారం, welcome to BNN news.
నమస్తే అందరికీ. నా పేరు డాక్టర్ బుద్ధి. నేను managing director, మెడిటెక్ multi speciality hospital నుంచి మాట్లాడుతున్నాను. మనం హాస్పిటల్ స్థాపించి ఇది రెండో సంవత్సరం. ఇలా సెకండ్ టైం మనం వినాయకుడిని పెట్టి మంచిగా పూజలు చేసి అందరికీ అన్నదానాలు కానీ చేయడం జరుగుతుంది. సెకండ్ టైం ఇది. ఇక్కడ వచ్చిన పేషెంట్స్ కానీ, పేషెంట్ అటెండర్స్ కానీ అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా చేయడానికి పాత్రలుగా చేయాలని కోరుకుంటున్నాను. ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, దీనికి మెడిటెక్ హాస్పిటల్ పేరు. ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు, అన్ని రకాల ఇన్సూరెన్సెస్, అన్ని రకాల గల రోగాలకు వైద్యం, చికిత్స అందుబాటులో. సో అందరికీ, పేదలకు, ఏదైనా బలహీన వర్గాలకు కానీ, పేదలకు కానీ, మనము ఉన్నంత వరకు తక్కువ ప్రైస్లో మనము పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. మీ సహకారం కూడా, మీడియా మిత్రులకు కూడా అందరికీ ధన్యవాదాలు. వచ్చి మా
ఈ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కానీ, ఈహెచ్ఎస్ కానీ.
ఆరోగ్యశ్రీ ఈ వన్ మంత్లో మాకు ఇన్స్పెక్షన్ ఉంది. మోస్ట్ ప్రాబ్లీ ఆరోగ్యశ్రీ వన్ మంత్లో క్లియర్ అవుతుంది. సో పేదవాళ్ళకు ఆరోగ్యశ్రీ సేవలకు కూడా మనకి అందుబాటులోకి త్వరలో వస్తాయి. ప్రైవేట్ ఇన్సూరెన్స్ అన్నీ జీరో క్యాష్లెస్ వస్తువులు మనకి సదుపాయంలో ఉన్నాయి. ఎనీ ఇన్సూరెన్స్ పేషెంట్స్కి మీరు దర్జాగా వచ్చి మీరు హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. మన దగ్గర వెంటిలేటర్ సదుపాయాలు, డయాలసిస్ సదుపాయాలు, 10 to 12 bedded ICU, critical care unit, 24/7 emergency డాక్టర్లు అందుబాటులో ఉన్నారు.
ఇది 2 సంవత్సరాల నుంచి పెడతారు.
ఇది సెకండ్ ఇయర్. మా హాస్పిటల్ స్థాపన చేసి సెకండ్ ఇయర్. ఫస్ట్ ఇయర్ పెట్టాము. మంచి వైభవంగా పూజలు అన్నీ చేసాము. సెకండ్ టైం ఇది అన్నదానం. ఆల్మోస్ట్ ఒక 700-800 మెంబర్స్కి ప్రతిసారి అన్నదానం చేయాలి.
ఎన్ని రోజులు పెడతారు?
ఇది హాస్పిటల్ కాబట్టి మేము ఓన్లీ 5 డేసే అనుకుంటున్నాము. హాస్పిటల్లో కొంచెం క్లీన్గా ఉండదు. పూజలు ఏదన్నా ఎన్ని రోజులు పెట్టామని కాదు, కానీ సరిగ్గా పూజలు చేసినామా, పెట్టిన రోజులు సరిగ్గా పూజ చేసినామా అనేది ఇంపార్టెంట్. సో తక్కువ రోజులు పెట్టి మంచిగా పూజలు చేసి తొందరగా మా వినాయకుడు పంపించాలని మేము కోరుకుంటున్నాం.
లడ్డు వేలంపాట ఎలా ఉంటుంది?
వేలం పాట మేమేం చేయము కమర్షియల్గా. ఉన్న లడ్డు అందరికీ, ఎంప్లాయీస్కి ఒకటి, మా ఫ్యామిలీ మెంబర్స్కి ఒకటి, అది మేము అందరికీ వెళ్ళేలా పంచుకుంటాం.
నిమజ్జనం ఎలా చేస్తారు?
నిమజ్జనం చాలా పెద్ద ఎత్తున చేస్తాము. లాస్ట్ ఇయర్ చాలా గ్రాండ్గా చేస్తాము. హోప్ఫుల్లీ ఇయర్ దానికన్నా ఇంకా గ్రాండ్గా చేయాలని కోరుకుంటున్నాం. ఆ దేవుడు ఆశీస్సులు ఉంటే మేము ఖచ్చితంగా ఇంకా ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున మంచి చేయాలని కోరుకుంటున్నాం.
ఎక్కడ తీసుకెళ్తారు?
ఇది కూకట్పల్లి ఐడియల్ చెరువులో.
ఐడిఎఫ్సి.
సరే, అందరికి ఒకసారి విషెస్.
जय बोलो गणेश महाराज के, जय बोलो गणेश महाराज के, जय बोलो गणेश महाराज के।